మనల ఈ నది దాటించి ఉన్నాడు. ఈ వనాంతరం చూసినా ఎంతో శృంగారంగా ఉన్నది.
అలాగనే అన్నయ్య.
సీతా ఈ వనమును సూసితివా నీవును,
సీతా ఈ వనమును చూసితివా నీవును,
సీతా ఈ వనమును సూసితివా నీవును,
సీతా ఈ వనమును చూసితివా నీవును,
సుఖపికమనే ఆయువులతే అటు ఇటు ఉయ్యాలలుగు,
సుఖపికమనే ఆయువులు
సుఖపికమనే ఆయువులతే అటు ఇటు ఉయ్యాలలుగు,
సుఖపికమనే ఆయువులు
పటుతర మగు వృక్షములకు చూడు మీ అటు ఫలములు,
వృక్షములకు చూడుము
పటుతర మగు వృక్షములకు చూడు మీ అటు ఫలములు,
వృక్షములకు చూడుము ఫలములు.
సీతా ఈ వనమును చూసితివా నీవును,
సీతా ఈ వనమును చూసితివా నీవును,
చూసితివా నీవును,
చూసితివా నీవును,
అటు చూడు మీ కొండలు కోటల వలె గృహములు,
అటు చూడు కొండలు కోటల వలె
అటు చూడు మీ కొండలు కోటల వలె గృహములు,
అటు చూడు కొండలు కోటల వలె
సీతా ఈ వనమును చూసితివా నీవును.
సీతా ఈ వనమును చూసితివా నీవును.
జానకి, ఈ వనము చూసింటివా తమ్ముడా లక్ష్మణ? ఈ వనంతరంలో చూసుకుంటా వెళ్ళిపోదాం రెండు.
అలాగనే అన్నయ్య.
విపని భూములను తిరుగుచు మనము,
విపుల భూములను తిరుగుతు మనము,
విపిని భూములను తిరుగుచు మనము,
విపుల భూములను తిరుగుతు మనము,
ఆత్రి మహాముని ఆశ్రము కస్తిమి,
ఆశ్రమముని ఆశ్రము కట్టి
చేరి మనమిచట శయనించుదమా,
మనమిచట సేవించెదమా.
ముని ఆశ్రమమును దాటి వస్తిమి,
నీ ఆశ్రమమును దాటి వస్తిమి,
పంచవటి తీరంబున మనము,
పంచవటి తీరంబున మనము,
పంచవటి తీరంబున మనము,
పంచవటి తీరంబున మనము,
పర్ణశాలగా వించుకుందమా,
పర్ణశాల గావించుకుందమా.
విపని భూములను తిరుగుచు మనము,
విపిన భూములను తిరుగుతు మనము,
ఇదిగో విపని భూములను తిరుగుచు మనము.
విపిన భూములను తిరుగుతు మనము.
ప్రాణేశ్వరి తమ్ముడా లక్ష్మణ, రామచంద్ర, ఈ పంచవటి తీరముకు వచ్చి ఉన్న వారము ఇచ్చటనే ఈశ్వర కడు మోదమవును నాదాయి కాననంబునా,
మోదమౌను నాదాయి కాననంబునా,
కడు మోదమవును నాదాయి కాననంబును,
కడు మోదమౌను నాదాయి కాననంబునా,
చూడగను నామదికి వేడుకయవును,
చూడ చూడగను నామదికి వేడుకైనా,
చూడగను నామదికి వేడుకయవును,
చూడ చూడగను నామదికి వేడుకైనా,
కడు మోదమవును నాదాయి కాననంబున,
కడు మోదమాయ నాదాయి కాననంబునా,
కడు మోదమవును నాదాయి కాననంబున,
కడు మోదమాయ నాదాయి కాననంబునా,
చూడ చూడగను నామదికి వేడుకయవును,
చూడ చూడగను నామదికి వేడుకైనా,
అంత ఇంత అనరాది వన శోభనము,
అంత ఇంత అనరాది మన శోభనము,
అంత ఇంత అనరాది వన శోభనము,
అంత ఇంత అనరాది మన శోభనము,
నేనింటిని పక్షుల పలుకులు ఎంత మధురమో,
నేనింటిని పక్షుల మధురము ఎంత మధురము,
నేనింటిని పక్షుల పలుకులు ఎంత మధురమో,
నేనింటిని పక్షుల పలుకులు ఎంత మధురము,
సురులకు మునులకు తగునాయి కారణము,
సురులకు మునులకు తగునాయి కారణము,
సురులకు మునులకు తగునాయి కారణము,
సురులకు మునులకు తగునాయి కారణము,
హాయిగా సుడి చూద్దాము మన శోభనము,
హాయిగా చూడును చూడదు మన శోభనము,
హాయిగా సుడి చూద్దాము మన శోభనము,
హాయిగా చూడును చూడము మన శోభనము,
కడు మోదమవును నాదాయి కాననంబున,
కడు మోదమాయ నాదాయి కాననంబునా,
చూడగను నామదికి వేడుకయౌనా,
చూడ చూడగను నామదికి వేడుకైనా,
శ్రీకర కృష్ణంపేట శ్రీ రఘురామ,
శ్రీకర కృష్ణంపేట శ్రీ రఘురామ,
రాజలింగములు బ్రోచిన శ్రీ రఘుకుల సోమ,
రఘుకుల శోభ
కటు మోదమవును నాదా ఈ కాననంబున.
మోదమాయ నాదాయి కాననంబున.
హా నాదా ప్రాణేశ్వర, ఈ వన శృంగారము చూసిన మన అయోధ్య లాగానే దోస్తున్నది నాదా.
సరే జానకి, నువ్వు అన్న విధంగా ఈ పంచవటి తీరంలోనే మనం పర్ణశాల కట్టుకుని కొన్ని నాళ్ళు గడుపుదాం. సహోదరు లక్ష్మణ,
రామచంద్ర,
ఇప్పుడే ఈ వనంతరంలో ఏమి దొరుకునో వాటి చేత పర్ణశాల గావించు.
అలాగేనా అన్నయ్య, మీరు అన్ని విధముగా పర్ణశాల నిర్మించేదాము.
సరే తమ్ముడా, వెళ్ళుము.
రామచంద్ర మహారాజుకి రామ రామ పారంధామ,
రామ రామ
రామ రామ పారంధామ,
రామ రామ
ఆ రామ అయోధ్య రామ,
రామ అయోధ్య రామ
ఆ రామ అయోధ్య రామ,
రామ అయోధ్య రామ
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ
శ్రీరామచంద్ర మహారాజుకు జై.
శ్రీరామచంద్ర మహారాజుకి జై.
ఆహా, ఇక్కడ పర్ణశాల నిర్మించుట కొరకై వచ్చి ఉన్నాను కానీ ఇక్కడ ఎన్నో అపశకనములు జరుగుతున్నాయి కాక నేను కాబట్టి మా అన్నయ్య శ్రీరామచంద్రునికి తెలిపేదాను. ఆ అన్నయ్య రాఘవ రామచంద్ర, అక్కడ పర్ణశాల నిర్మించడం కొరకై వెళ్ళి ఉన్నవాడను కానీ ఆ పర్ణశాల నిర్మించడం కొరకై ఎన్నో అపశకనములు అనిపిస్తున్నానే అన్నయ్య నాకు.
తమ్ముడా తమ్ముడా, ఏ అపకార్యం జరిగినా అంతా మన మంచి కోసమే. నువ్వు త్వరగా వెళ్ళి నిర్మించు.
అన్నయ్య ఎనుమావోట మనవి తెల్పద నీకు రాఘవ ననుమావోట, మనవి తెల్పదను మా రాఘవ ఎనుమావోట, పర్ణశాల కట్టగానే బలువగు చిత్రము దోచే, పర్ణశాల కట్టగానే బలువగు చిత్రము.
దోజే
పర్ణశాల కట్టకము
కాల పరిటకు వాయే గరుడ రాటము గట్టే
చాలా పరగరుడాలే గరుడారక్తము గట్టే
ఆ గరుడ రాటము గట్టే
గరుడారక్తము గట్టే
ఆ గరుడ రాటము గట్టే
గరుడారక్తము గట్టే
జింక పిల్ల సింహములను పారదోలె నన్నయ్యో
ఎంత పిల్ల సింహములు పారదోలెనన్నయ్యా
జింక పిల్ల సింహములను పారదోలె నన్నయ్యో
ఎంత పిల్ల సింహములు పారదోలెనన్నయ్యా
పుట్టలోన నారదుడు పూనికే గణేశనన్నా
పుట్టనుండి నారదుడు పూరికే గణేశనన్న
పూనికే గణేశనన్నా
పూరికే గణేశనన్న
కావలినే సీతమ్మ మల్లె పూలు గోయవోయ అన్నయ్య
అవలినే సీతమ్మ మల్లె పూలు కోయబోయ
పచ్చిక నాగేంద్రుడు పడిగ విప్పి నేలగొట్టే
నాగరాడు పడగలెత్తి నేలగొట్టే
ఆ పడిగ విప్పి నేలగొట్టే
పడగలెత్తి నేలగొట్టే
అన్నా ఇది మదికి నోడ అపశకనామనిపించే
అన్నాయి మదికి కూడా పదగనామని
అన్నయ్య ఇను మావట అతని తెలుపదని రాఘవ గను మావట
అతనికి తెలిపెదగను రాఘవ తిరుమాల
మనవి తెలుపగను మా రాఘవ ఇను మావట.
అతనికి తెలిపెదగను రాఘవ తిరుమాల
అన్నయ్య రామచంద్ర, అక్కడ పర్ణశాల నిర్మించడం కొరకై ఎన్నో అపశకనములు అనిపిస్తున్నాయి అన్నయ్య. అందు గురించి ఇక్కడ పర్ణశాల నిర్మించవలదని నాకు అనిపిస్తున్నది అన్నయ్య.
సహోదర లక్ష్మణ, ఎప్పుడైనా నా ఆజ్ఞ జ- జవదాటని వాడవు. లక్ష్మణ, ఎన్నడూ నా మాట జ- జవదాటని వాడవు. ఇప్పుడు ఇలా పలుకుతున్నావు. అయినను ఏం పర్వాలేదు, పోయి జ- తప్పకుండా పర్ణశాల గావించు.
అలాగే అన్నయ్య, పోవాలను నాకు సెలవు స్వామి.
సరే తమ్ముడా, పోయి రండి.
రెండు దెబ్బలు కూడా కట్టు, పాట మొదలుపెట్టు. రామ రామ
రామ రామ సీత రామ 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 పారంధామ
నువ్వు చెప్తావు కదా, ఆయన చెప్తావు కదా.
ఆ రామ అయోధ్య రామ
అయోధ్య రామ
ఆ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ
జై జై రామ జానకి రామ.
జై జై రామ జానకి రామ.
దా రాముడు
అన్నయ్య అన్నయ్య
విన్నదా? అను అన్నగారికి అక్కరాలు, అన్నగారికి అక్కరాలు.
రామచంద్ర, ఇప్పుడే జనముల పర్ణశాల నిర్మించి ఉన్నవాడును.
తమ్ముడు
సరే తమ్ముడా, మీ వదిన గారికి చాలా ఆకలిగా ఉన్నదట. ఈ వనంతరములో ఏమన్నా ఫలములు దొరికి ఉంటాయో పోయి తొందరగా తెమ్ము.
అలాగే అన్నయ్య.
అలాగే అన్నయ్య.
దా, మీరు కూర్చోండి. దా, మీరు కూర్చోండి. దా. దా. కొత్తగా పాతగా దా. దా.
వనమున వనముల గాయేనే ఫలములకు బాబుతుంటి వనమున గాయేనే
ఫలములకై పోవుతుంటే వెడలుతుంటే నేను,
ఫలములకు బాబుతుంటి వనముల గాయేనే
ఫలములకై పోవుతుంటే వనముల కాయేనే,
ఫలములకై బాబుతుంటి వనమున గాయేనే
ఫలములకై పోవుతుంటే వనముల కాయేనే.
పల్ల రుద్రాక్ష ఫలములకై పోవుతుంది
పనస రుద్రాక్ష ఫలములకై పోవుతుంటే,
పనస పల్ల రుద్రాక్ష ఫలములు గోయద నేను
పనస రుద్రాక్ష ఫలములు కోరెద నేను.
ఎన్ని లేని రమ్మి పారిజాత పుష్పములకు
పారిజాత పుష్పములకు,
ఎన్ని లేని రమ్మి పారిజాత పుష్పములకు
పారిజాత పుష్పములకు
విరముగ మాయన్న వదిన విరపాంగుకు గోయదాను విరముగ మాయన్న వదిన విరపాంగుకు గోయదాను వెడలు తుంటిని వనములకై ఫలములకు వెడలు తుంటిని
ఫలములకై ఫలములకై వెడలుచుంటిని,
వనముల ఫలముల కొరకై వెడలు తుంటిని.
ఫలముల ఫలముల కొరకై వెడలుచుంటిని నేను.
ఆహా, ఈ వృక్షమునకు ఆనందమైన ఫలములు కలిగి ఉన్నాయే.
ఆయివన శృంగారంబును ఆయిగను గనుముదంబున
ఆహాయి వన శృంగారంబులు హాయిగా కనుగొను ముదంబునా.
ఆయివన శృంగారంబును ఆయిగను గనుముదంబున
ఆహాయి వన శృంగారంబులు హాయిగా కనుగొను ముదంబునా.
ఆయిగను గనుముదంబున
హాయిగా కనుగొను ముదంబునా.
ఆయిగను గనుముదంబున బౌతేజగను గనుముదంబున
హాయిగా కనుగొను ముదంబునా, బహుతేజుగా కనుగొను ముదంబునా.
హాయిగను గనుముదంబున బౌతేజగను గనుముదంబున ఎగురు గుమ్మడి దేకు వృక్షములు,
ఎగురు గుమ్మడి రేకు వృక్షములు,
ఎగురు గుమ్మడి దేకు వృక్షములు,
రేకులు గుమ్మడి రేకు వృక్షములు,
పంతులు మారేడు వృక్షములు,
వృక్షములు,
అద్ది వచ్చి మారేడు వృక్షములు,
అత్తి వచ్చి మారేడు వృక్షములు,
ఒక వృక్షములు పొప్పడి తరములు,
ఒక వృక్షములు పొప్పడి తరములు,
ఒక వృక్షములు పొప్పడి తరములు,
ఒక వృక్షములు పొప్పడి తరములు.
ఆయివన శృంగారంబున ఆయిగను గనుముదంబున
ఆహాయి వన శృంగారంబులు హాయిగా కనుగొను ముదంబునా.
ఆయిగను గనుముదంబున.
హాయిగా కనుగొను ముదంబునా.
ఆహా, ఈ వృక్షముకై ఆనందమైన ఫలములు కనిపిస్తున్నాయే. నా సూర్యాస్తంతో ఇప్పుడే తెగవేసిందా.
జరగచ్చి జరగచ్చి అయ్యో
జై జై.
ఆహా, నేను ఈ వృక్షమునకు ఆనందమైన ఫలములు ఉన్నాయని నేను ఒక వేటు వేయగానే అందులో మునీశ్వరుడు తపము చేస్తున్నాడు కాక నాకు తెలియక వేటు వేస్తున్నా ఇంత ఉంచలో ఆ మునీశ్వరుని శిరసు తెగి నేలపై పడి ఉన్నదే. ఎంత పాపము సంభవించనో మా అన్నయ్య అయిన శ్రీరామచంద్రుడికి వార్త తెలిపేదాను. నా తప్పును మన్నించుము
తమ్ముడా లక్ష్మణ, తమ్ముడా లక్ష్మణ చల్లగా వర్ధిల్లుము. తమ్ముడా ఫలములకైపోయి నువ్వు వట్టి చేతులతో వచ్చి ఉన్నవాడు, కారణమేమియో తెలియజేయము.
అన్నయ్య. నేను ఫలముల కానీ ఒకరు వేటు వేయగానే అలా ఎవరో మునీశ్వరుడు తపము చేస్తున్నాడు, తెలి తెలియక వేటు వేయించున్నాడో అతని చిరుసు తెగి నేలపై పడి ఉన్నానన్నయ్య. నా తప్పులు మన్నించుము నీవు.
తమ్ముడా, ఎంత పని చేసి ఉంటివి? మునీశ్వరుని తల నరికినా ఎంత దోషము కలిగి ఉన్నదో.
ఎంత పాపము జరిగి ఉన్నదో. ఇప్పటికే మనం ఈ వనంతరములో ఎన్నో కష్టాలు వెళ్ళవచ్చుంటిమి. తమ్ముడా, ఎంత పని జరిగి ఉండెను, కారణమేమై ఉండును?
ఓహో రామచంద్ర ప్రభు, నేను ఆకాశవాణిని తెలుపుతున్నాను, ఎలాంటి చింతించకండి. అక్కడ చనిపోయిన వాళ్ళు ఎవరో కాదు, ఆ యొక్క శూర్పణఖ కొడుకు జంబకాసురుడు అనే రాక్షసుడు. అంటే దక్షిణ లంకను పరిపాలించే విద్యుత్ దీపుని భార్య శూర్పణఖ, శూర్పణఖ భర్తే విద్యుత్ దీపుడు. ఆ యొక్క బావను విద్యుత్ దీపుని చంపి రావణ బ్రహ్మ లంకను తన అంతున చేర్చుకోగా ఆ రోజు శూర్పణఖ శబ్దం చేసింది, ఒరే అన్నయ్య రావణ, నా భర్తను చంపిన రాజ్యం దేశము నీ నీ వంతు దక్కించుకున్నావు కాబట్టి ఎన్నట్టుకున్నా నీ పతనము చూస్తా, నీ పతనం చూసినాకనే నీ ఇంట్లో అడుగు పెడతా, లే అంతవరకు దగ్గర రానా నీ వనంతరంలో తిరుగుచుండగా అప్పటికి గర్భవతి శూర్పణఖ. కొన్ని రోజుల తర్వాత శూర్పణఖకు కొడుకు పుట్టగా ఆ జంబకాసురుడు అనే రాక్షసుడు పుట్టగా పుట్టేది పుట్టగానే జంబకాసుర, నీ యొక్క మేనమావ రావణ బ్రహ్మ నీ తండ్రిని చంపి భగవంతునితో సావలేని వరం తెచ్చుకొని ఈ యొక్క రాజ్యం దేశమంతా తన వశం చేసుకున్నాడు. కావున నీ మేనమామను ఎన్నట్టుకున్నా నువ్వు చంపాలనంగానే జంబకాసురుడు పుట్టేది పుట్టగానే మేనమామను చంపుతానని ఉరుకుతాడట. ఉరకంగానే కొడుక అట్లా చావడు నీ మేనమామ, సావులేని వరం తెచ్చుకున్నాడు. నీ మేనమామ చావాలంటే సూర్య అస్త్రంతోని, సూర్యుడిచ్చిన వరం సూర్య అస్త్రంతో అయితే నీ మామ చేస్తాడు. కావున నువ్వు తపస్సు పట్టి సూర్యాస్త్రం తెచ్చుకోమనగా అప్పుడు పోయి జంబకాసురుడు తపస్సు పడితే ఇట్లా ఒక్కరోజు రెండు రోజులు నెల రోజులు తపస్సు పట్టంగానే సూర్య భగవానుడు బాగా చూసిండు, రావణ బ్రహ్మ నిష్ఠుడు నికృష్టుడు కాబట్టి మమ్మల్ని దేవన దేవతలను సెడబెట్టుకుంటాడు, వాడిది అత్త తప్పేం లేదు, పొల్లగాడు బాణం అడిగిండు అని అక్కడికి వెళ్ళి సూర్యాస్త్రము తీసుకోవాలి బిడ్డ అని సిరేస్తాడు. ఆయనకేదో పని ఉంటుంది, పెద్ద పెద్దలకు ఉండే ఆ బాణం పుల్ల తెచ్చి మామకేత్త అయిపోవు, వాడు సామాన్యుడు కాదు, నా మామకు రోజు వచ్చి ఊడి చల్తారు, ఇలా నేను బాణం పుల్ల కావాలంటే అక్కడికి వెళ్ళి ఇసిరేస్తావా, ఇసిరెచ్చింది నాకెందుకని ఒక్క తన్ను అంటాడు బాణం పుల్లలు. అప్పుడు ఆయన ఏమంటాడు సూర్యభగవానుడు, కాదని కోరుకున్నావు నేను ఇచ్చిన, కాదని కావాలని కోరుకున్నావు నేను ఇచ్చిన, కాదని కాలుతో తన్నినావు, దేన్ని తన్నినావో దాంతో నీ బాణం పోతుందని ఆ రోజు ఆయన చెప్పించిండు. అదే బాణం పుల్ల లక్ష్మణుడు ఫలాలు కానీ పోవగా కాళ్ళకు తగిలింది. పుణ్యానికి వచ్చిన బాణం పుల్లనే దీన్ని బట్టి ఎత్త ఫలాలు తగ్గుతాయని చెట్టుకేయగా అదే పుల్ల పోయి జంబకాసురుని చొచ్చుకొని పోయింది. ఎలాంటి తప్పు లేదు, చింతించకండి.
తమ్ముడా లక్ష్మణ, తమ్ముడా లక్ష్మణ, ఆకాశాన వాణి తెలిపి ఉన్నది వింటివి కదా.
అన్నయ్య రామచంద్ర. అవును అన్నయ్య,
వారిని చంపినా ఏ పాపం లేదని పలికి ఉన్నది. నువ్వు ఇప్పుడే వనములకు ఫలాంతరం వనంతరములకు ఫలములకై పొమ్ము.
అలాగనే అన్నయ్య, పోవాడన్న. రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆ రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ. శ్రీరామ.